హలో అందరికీ, welcome back to our channel. బాగున్నారా? ఈరోజు వీడియోలో మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ చూపిస్తానండి. ఈ శారీ వచ్చేసి నేను Vasantha fashions అనే instagram పేజ్ నుండి తీసుకున్నాను. అసలు శారీ అయితే ఇంత కాస్ట్కి చాలా రీజనబుల్ అని చెప్పాలి.
ఈ
శారీ వచ్చేసి నేను వాళ్ళు సేల్ పెట్టినప్పుడు తీసుకున్నాను అనమాట. అసలు శారీ అయితే త్రీ కలర్ కాంబినేషన్తో అద్దరిపోయిందండి. చాలా సూపర్ సాఫ్ట్ ఉంది. మనకి శారీ ఆల్ ఓవర్ అంతా సిరోస్కి స్టోన్స్ ఇచ్చేసారు, విత్ కట్ వర్క్ లా ఇచ్చారనమాట, లేస్ వర్క్ లాగా. ఎంత బాగుందంటే కట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్ ఉండిద్ది. ఏ కలర్కైనా ఇది సూట్ అయిపోయిద్దండి. వీళ్ళ దగ్గర నేను చాలా శారీస్ తీసుకున్నాను అండ్ చాలా వర్త్ అనిపించింది ఈ శారీ అయితే నాకు.
ఈ
శారీ అయితే త్రీ కలర్ కాంబినేషన్ అండి. మనకి రెడిష్ ఆరెంజ్, లైట్ ఆరెంజ్, ఇంకా లైట్ ఎల్లో అనమాట. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ మొత్తం మనకి రెడిష్ ఆరెంజ్తో ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్తో మనకి సిరోస్కి స్టోన్స్తో ఇచ్చారు. శారీ వేసుకుంటే ఇలా ఉండిద్దండి. మనకి ఇంకా కుచ్చిళ్ళ పార్ట్ దగ్గర అంతా ఈ స్టోన్స్ వస్తాయి. ఇంకా ఆల్ ఓవర్ శారీ అయితే ఇదన్నమాట. నా కాస్ట్ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్ పడిందండి. అంటే నేను సేల్ జరిగేటప్పుడు తీసుకున్నాను వాళ్ళ దగ్గర. ఇదే శారీ పింక్ షేడ్ వచ్చింది రెడ్డిష్ ఆరెంజ్ బదులు. ఆ శారీ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడింది. అది మా చెల్లి తీసుకుంది, ఇక్కడ లేదు. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్స్ దగ్గర ఇలా కట్ వర్క్ ఇచ్చారు. మొత్తం ఈ స్టోన్స్ కూడా చాలా బాగున్నాయండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మంచిగా స్టిచ్ చేయించుకుని వేసుకుంటే కనుక పార్టీస్కి అదిరిపోయిద్ది అనమాట. ఇదండి ఆల్ ఓవర్ శారీ, చాలా సాఫ్ట్గా ఉంది. నచ్చితే కనుక మీరు పర్చేస్ చేసుకోండి.
అయితే.
ఇప్పుడు ప్రైస్ ఎంత ఉందో తెలియదండి. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేసేయండి. మీకు ఇంకేమైనా కలెక్షన్స్ కావాలంటే ఖచ్చితంగా చేస్తాను, కమెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం, ఇంకా వంటల కోసం Anshu all things ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. ఇదన్నమాట సారీ. నచ్చితే లైక్ చేసేయండి.